హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను junnu palutho junnu చేస్తున్నాను. ఇవి సెకండ్ డే పాలు. సేమ్ క్వాంటిటీ తీసుకుంటున్నాను. జున్ను పాలు ఎంత తీసుకుంటున్నామో నార్మల్ మిల్క్ కూడా అంతే తీసుకుంటాము. ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోండి, జున్ను కొంచెం బాగా వస్తుంది. నన్ను అయితే మోసం చేస్తారు. అవి ఫస్ట్ డే పాలు అని చెప్పి ఇచ్చారు. అర లీటర్ టూ హండ్రెడ్ తీసుకున్నారు. అప్పటికే అంటా ఉన్నాను నేను ఫస్ట్ డే కాదు అంటే ఆవిడ వినలేదు. చూడండి చిక్కగా ఉంది చూడండి అని చెప్పి నా చేత కొనిపించింది. ఇంకా చేసేది ఏమి లేక తీసుకున్నాను. మా ఇంట్లో జున్ను అంటే ఇష్టం కాబట్టి తీసుకున్న తర్వాత తెలిసింది అది ఫస్ట్ డే కాదని చెప్పి. సర్లేండి, ఇంకేం చేయలేం కదా. తీసుకున్నాం కదా, అదే సేమ్ క్వాంటిటీలో పాలు తీసుకున్నాం కదా. తర్వాత మీకు టేస్ట్కి తగ్గట్టు బెల్లం వేసుకోండి. బెల్లం కొంచెం షుగర్ కూడా వేసుకోండి, రెండు కలిపి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం మిరియాల పొడి, కొంచెం యాలకుల పొడి వేసుకోండి. నా దగ్గర యాలకుల పొడి లేదు, నేను యాలకులు మామూలుగా దంచి వేసుకున్నాను. ముందుగా మనం వాటర్ హీట్ చేసుకున్నాం కదా, దానిలోనే మనం జున్ను పెట్టేసి ఒక thirty to thirty five minutes అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మన జున్ను రెడీ అయిపోతుంది. చూడండి, చాలా సాఫ్ట్గా వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై.